అందరికీ నమస్కారం. నా పేరు గౌరీ. నేను ఇక్కడ మెంటర్గా పనిచేస్తున్నాను. మా విలేజ్ వచ్చి అమ్మకం గ్రామం. నేను గత రెండు వేల పది రెండు వేల పది నుంచి కూడా ఈ ప్రకృతి వ్యవసాయం అనేది చేయడం జరుగుతుంది. అలాగే నేను ఇప్పుడు ఏ గ్రేడ్ మోడల్లో వచ్చి A grade model, A T M model, అలాగే ఎక్స్పెరిమెంట్ మోడల్ కూడా వేయడం జరిగింది. ఇప్పుడు వచ్చి నేను ఏ గ్రేడ్ మోడల్లో గతంలో ఇందులో వంగ, టమాటా, మిర్చి, చిక్కుడు, బెండ వేశాను. అది తీసేసి నేను ఇప్పుడు ఏమంటే మళ్ళీ కూడా క్రాప్ వేయడం జరిగింది. గతంలో నేను ఇక్కడ పంట ఏ గ్రేడ్ పంటలో ఒక ఆరు రకాల పంటలు వేశాను. ఆ పంటల్లో నాకు పన్నెండు వేల రూపాయలు ఖర్చు అయ్యింది. పంటలు నలభై ఎనిమిది వేల రూపాయలు ఆదాయం అనేది వచ్చింది. అది తీసిన వెంటనే మళ్ళీ నేను ఈ క్రాప్ అనేది డిజైన్ చేసుకోవడం జరిగింది. ఇందులోనే ఆకుకూరలు, చిక్కుడు, గోరు చిక్కుడు, తెల్లజొన్న, బీర ఇలాంటివన్నీ ఇందులో పెట్టుకోవడం జరిగింది. పంట వేసేటప్పుడు ఈ జీవ ఉత్ప్రేరకాలు అనేది నేను ఘనజీవామృతం వేసాను. దుక్కులో ఘనజీవామృతం, వేపపిండి వేసి దుక్కు చేశాను. దుక్కు చేసిన తర్వాత నేను పదిహేను రోజులకు ఒకసారి, పది రోజులకు ఒకసారి అలా గ్యాప్ ఇచ్చి నేను జీవామృతం అనేది ప్రతి మంత్కి మూడు సార్లు ఇలా వేయడం చేస్తాను. అలాగే పిచికారీ చేసేటప్పుడు కూడా నేను జీవామృతంలో ఇంగు వేసి ఏవైనా తెగుళ్ళు గట్ట వచ్చేటప్పుడు ఇంగు వేసి పిచికారీ చేయడం జరుగుతుంది. అలాగే కోసం అయితే ఎక్కువ జీవామృతం, అలాగే పుల్లటి మజ్జిగ, కొబ్బరి నీళ్ళు కలిపి నేను పిచికారీ చేయిస్తాను. ఇలా వేయడం వల్ల ఏదైనా తెగులు ఉన్నా కానీ ఒక రెండు మూడు రోజుల్లోనే ఇదంతా కవర్ అవుతుంది. అలాగే మజ్జిగలో కూడా ఇంగు కలిపి స్ప్రేయింగ్ ఇవ్వడం వల్ల ఆకులు అనేది ఈ మచ్చలు అనేది ఈ కన్నాలు జల్లెడలా ఉండే కదా కదా అవన్నీ ఇలా క్యూర్ అయ్యి ఆకుకూరలు వేసాము. ఆకుకూరలు అనేది తోటకూర, గోంగూర అనేది తీసాము. పాలకూర వేసాం కానీ అది సరిగ్గా జర్మినేషన్ అవ్వలేదు, రాలేదు. తోటకూర నుంచి వచ్చి ఒక ఆరు వందలు, గోంగూర నుంచి ఒక ఎనిమిది వందలు తీయడం జరిగింది. తర్వాత నేను ఫస్ట్ టైము తోటకూర, గోంగూర తీసిన తర్వాత మళ్ళీ రెండోసారి కూడా నేను ఆకుకూరలు అనేది వేయడం జరిగింది. ఇగోండి చిన్న చిన్న వచ్చి జర్మినేషన్ అంతా జరిగింది. ఇలాగా తోటకూర, పాలకూర, గోంగూర ఈ మూడు రకాలు వేయడం జరిగింది. మొత్తం అంతా ఇంకా చిన్న చిన్న స్టేజ్లో ఉందండి. నమస్కారం.